ఈరోజు దేశవ్యాప్తంగా అమలు అవుతున్నటువంటి జీఎస్టీ విధానాన్ని, అందులో ఫలితాలని సామాన్య ప్రజలు కూడా వివరించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ జీఎస్టీ కమిషనర్ అయినటువంటి శ్రీ ఆనంద్ కుమార్ గారి నేతృత్వంలో వివిధ జిల్లాల్లో ఏర్పాటు చేసినటువంటి సభల ద్వారా జీఎస్టీ యొక్క ఫలితాలని ఏ విధంగా మనము అందరికీ చేరువ చేసుకోలేగా ఒక ప్రయత్నాన్ని చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ మనం పొందుతున్నామనే విషయాన్ని గౌరవ చార్టెడ్ అకౌంట్లు, అదేవిధంగా ప్ర స్థానిక ప్రజలతో సందర అందరినీ సమక్షంలో ఈ సమావేశాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందరికీ తెలుసు, దాదాపుగా రెండు వేల పదిహేడు జూలై ఒకటిన అమల్లోకి వచ్చినటువంటి జీఎస్టీ విధానం వల్ల ఈరోజు ఏకీకృతమైనటువంటి ఒక ట్యాక్స్ని భారతదేశ వ్యాప్తంగా అమలు చేయడానికి అవకాశం లభిస్తూ ఉంది. గతంలో వివిధ రాష్ట్రాల్లో వివిధ రూపాల్లో పన్నులు వసూలు చేయడం వల్ల అనేక రకాలుగా సామాన్య ప్రజలు, అదేవిధంగా ట్రేడర్స్ కూడా ఇబ్బంది పడే పరిస్థితి నుంచి ఈరోజు ఒకే విధానాన్ని దేశవ్యాప్తంగా అమలు పరిచేటువంటి ప్రయత్నంలో భాగంగా నరేంద్ర మోదీ గారు ఇనిషియేట్ తీసుకొని చేయడం వల్ల ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ప్రతి సమావేశానికి హాజరై ఢిల్లీలో ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించి అందరికీ చేరువలో జీఎస్టీ యొక్క బెనిఫిట్స్ని అందుబాటులో తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందరికీ తెలుసు, మనకు రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా దేశ సెంటర్ కేంద్ర ప్రభుత్వం రెండు కూడా కలిసిమెలిసిగా ఈరోజు ఉమ్మడిగా ఈ ఒక ట్యాక్స్ విధానం రూపొందించడం వల్ల చాలా వరకు బెనిఫిట్స్ వచ్చినాయి. ఈ మధ్యనే సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సమావేశాలు కావచ్చు, లేకపోతే రీసెంట్గా అమలు పరిచినటువంటి కొత్త జీఎస్టీ విధానం తీసుకొచ్చిన దాంట్లో కావచ్చు, దాదాపు పన్నెండు శాతము ఇరవై నాలుగు శాతం ఉన్నటువంటి విధానాన్ని తీసివేసి ఐదు శాతాన్ని పద్దెనిమిది శాతాన్ని మాత్రమే తీసుకొచ్చి ఆ యొక్క పద్దెనిమిది శాతం ఐదు శాతంలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి సామాన్య పేద ప్రజలకు ఉపయోగపడేలాగా జీఎస్టీ విధానం తీసుకురావడం జరుగుతూ ఉంది. ఆ జీఎస్టీలో ఈరోజు అది వ్యవసాయ రంగానికి కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగస్తులు కావచ్చు, చిన్న చిన్నటువంటి కూలి పనులు చేసుకున్నటువంటి వారికి కూడా బెనిఫిట్ వచ్చేలాగా అనేక ఉపకరణాలని, అనేక కార్యక్రమాలను తీసుకొచ్చి వారికి ఐదు శాతం లోపల కొన్నిటికి పూర్తిగా మినహాయింపు ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధానం వల్ల ఈరోజు రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ కూడా ఒక మంచి వాతావరణంలో ఈరోజు వ్యాపారం చేసుకునే వాళ్ళు కావచ్చు, అటు వినియోగదారులు కావచ్చు, ఇద్దరు కూడా ఒక సమతుల్యాన్ని పాటించేలాగా ఈరోజు ఈ జీఎస్టీ విధానం వచ్చింది. కాబట్టి అందరికీ తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా జీఎస్టీ తర్వాత ఎంత ట్యాక్స్ బెనిఫిట్ వచ్చింది, ఎంతవరకు మనం సేవింగ్స్ చేసుకుంటున్న విషయాన్ని కూడా ప్రతి చోట్ల బోర్డులు ఏర్పాటు చేసి షాపులో కానీ అదేవిధంగా వినియోగదారులు ఎక్కడైతే వస్తారో ఆ ప్రాంతాల్లో వారికి వచ్చేటువంటి బెనిఫిట్ కూడా తెలియజేయాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా జీఎస్టీ సంబంధించినటువంటి ఉద్యోగస్తులు కూడా ప్రతి చోట కూడా వెళ్ళి సూపర్ మార్కెట్లు కావచ్చు, మామూలు షాప్స్లో కావచ్చు, ఈ జీఎస్టీ తర్వాత వచ్చినటువంటి విధానంలో ఏదైతే ట్యాక్స్ తగ్గిందో అవన్నీ కూడా ఒక డిస్ప్లే రూపంలో పెట్టించి అందరికీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించాలనే లక్ష్యంతో ఈరోజు కార్యక్రమాలు తీసుకురావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ఇంకా చాలా విషయాలు పెద్దలు కూడా సలహాలు, సూచనలు ఇస్తున్నారు. ఆ సూచనలు కూడా ముందుకు తీసుకెళ్ళి ఇంకా భవిష్యత్తులో ఏదైనా జీఎస్టీ ద్వారా ఇంకా మేలు కలుగుతుందంటే వాటిని కూడా మా వంతు ప్రయత్నంగా మేము కూడా పార్లమెంట్లో కొన్ని సమావేశాల్లో మాట్లాడడం కావచ్చు, లేదంటే పార్లమెంట్ సమావేశాల్లో దీని విషయంలో మాట్లాడడం కావచ్చు జరుగుతుంది. కాబట్టి ఈ సలహాలు, సూచనల కోసము ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది కార్యక్రమంలో పాల్పంచుకోవటము. ఎందుకంటే జీఎస్టీ విధానంలో వచ్చినటువంటి మార్పుల వల్ల మనం కూడా చాలా వరకు ఇంకా ఇతర విషయాలు తెలుసుకొని పబ్లిక్కి అందుబాటులో ఉండేలాగా ఈరోజు ప్రభుత్వం చేసేటువంటి ప్రతి కార్యక్రమం కూడా సఫలీకృతం కావాలి, అందరికీ అందుబాటులో ఉండేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం జరగాలనే లక్ష్యంతో చేపడుతున్నటువంటి ఈ ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వంలో అందరికీ మంచి జరగాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం తెలియజేసుకుంటున్నాం. Thank you.
Thank you sir.
Very good afternoon అండి. ఐఏసిఐ అనంతపూర్ చాప్టర్ వాళ్ళు ఆ, మరి మా సిజిఎస్టి ఆడిట్ కమిషనరేట్ ఆంధ్రప్రదేశ్ సంయుక్తంగా మరి హానరబుల్ ఎంపీ మరి ఆ, అనంతపురం మరి వారిని మేము ప్రత్యేకంగా ఆహ్వానించి చీఫ్ గెస్ట్గా మరి ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి చార్టర్డ్ అకౌంటెంట్స్ అయితేనేమి, కన్సల్టెంట్స్ అయితేనేమి, అడ్వకేట్స్ అయితేనేమి, మీరు ఈ జిఎస్టి ఈ చట్టంలో వచ్చినటువంటి మార్పుల్ని మరి పారిశ్రామికవేత్తలకి మరి సేవా రంగంలో సర్వీస్ ప్రొవైడర్స్కి మీరు అంత అనుసంధానంగా ఉంటారు. ఆ, ఆ, ఈ ఈ సంస్కరణల్లో అసలు సంస్కరణల ముఖ్య ఉద్దేశం ఏంటండి? సార్ చెప్పినట్టు జిఎస్టి అనేదే ఒక సైలెంట్ రెవల్యూషన్. పదిహేడు రకాల పన్నులు, ఆ, మరి ముప్పై మూడు రకాల సెస్సులు ఉన్న మరి ట్వంటీ సెవెంటీన్ జూలై ఫస్ట్ ముందు ఒక్క G S T one nation one market one tax రూపంలో మరి ఆ, అరవై ఐదు లక్షల మంది, నూట నలభై మూడు కోట్ల మంది ప్రతిరోజు వాడే కొన్న వస్తువులు, మరి సేవా సేవా రంగంలో తీసుకునే సర్వీసెస్, అంటే కళ్యాణ మండపం, ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేసిన, మీ బిడ్డల్ని సివిల్ సర్వీస్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కానీ, జీట్ కానీ, నీట్ కానీ, ఏ ఒక వేడుక చేసిన, మరి ప్రతి మరి కొనే ప్రతి వస్తువు ఇంచుమించుగా మరి సర్వీస్కి జిఎస్టీ కడుతున్నాం. జిఎస్టీ కడుతుంది నూట నలభై మూడు కోట్ల మంది భారతీయులు అయితే అయితే వ్యవసాయ రంగం మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద, మరి ఆ, ఆ, చదువు అంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, తర్వాత మరి హెల్త్ కేర్ మీద జిఎస్టీ లేదు. ఆ, ఇవి తప్పించి మిగిలిన పది ప- పన్నెండు వందల రకాల వస్తువులు, ఐదు వందల రకాల సేవల మీద నూట నలభై మూడు కోట్ల మంది పన్ను ఇంచుమించు ప్రతిరోజు కడుతుంటే పన్ను కట్టేవారి సంఖ్య కేవలము అరవై ఐదు లక్షలు ఉన్నది. ఎప్పుడండి? జూలై ఒకటి ట్వంటీ సెవెంటీన్ మన భారతదేశ ప్రధానమంత్రి గారు, మరి మీరు ఒక మాటలో చెప్పాలంటే పొలిటికల్ ఇంటిగ్రేషన్ తీసుకొచ్చింది సర్దార్ వల్లభాయ్ పటేల్, మీ అందరూ తెలిసిందే. అంటే ప్రిన్స్లీ స్టేట్స్ ఇంటిగ్రేట్ చేసింది. సోషల్ ఇంటిగ్రేషన్ తీసుకొచ్చింది అసమానతలు తొలగించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ ఎకనామిక్ ఇంటిగ్రేషన్ తీసుకొచ్చింది హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు. మీ అందరికీ తెలిసిన విషయమే అది. మరి ఆ విధంగా తీసుకొచ్చిన జిఎస్టి అరవై ఐదు లక్షల మంది ఉంటే మన ప్రధానమంత్రి గారు Chartered Accountants Day, G S T Day ఒకే రోజు సార్. సో ఏం చెప్పినారంటే అందరినీ ఉద్దేశించి అడ్రస్ చేస్తూ దీన్ని రెండు కోట్లు చేయాలని చెప్పినారు. మధ్యలో కోవిడ్ వచ్చింది మూడు సంవత్సరాలు, సో కొంచెం డిలే అయింది. అయితే ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్లకు చేరిందండి ఆరు ఏడు సంవత్సరాల్లో. ప్రభుత్వ ఆదాయము అరవై ఐదు వేల కోట్ల నుంచి రెండు లక్షల కోట్ల నుంచి, అంటే మూడంతలు ప్రభుత్వ ఆదాయం పెరిగింది, రెండు వంతలు పన్ను కట్టే వారి సంఖ్య పెరిగింది. జిఎస్టి రేటు మరి ట్వంటీ సెవెంటీన్లో యావరేజ్ అంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ సార్ చెప్పారు, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మరి ట్వెల్వ్ పర్సెంట్ మరి ఫైవ్ పర్సెంట్, మధ్యలో ఇంకో పర్సెంట్ ఉంది, twenty eight eighteen twelve five percent ఉండేవి. ఈ నాలుగు స్లాబ్లు యావరేజ్ రేటు తీసుకుంటే పదిహేను పాయింట్ ఐదు ఉండేది, అది పదకొండు పాయింట్ ఐదుకి పడిపోవడం జరిగింది. ఎందుకంటే అండి పన్ను కట్టే వాళ్ళ సంఖ్య పెరిగింది, ప్రభుత్వ ఆదాయం తగ్గింది. ఇవన్నీ ఆలోచించిన తర్వాత ప్రభుత్వము ఒక ప్రభు ఒక విమర్శ ఉండేది జిఎస్టీ మీద. ఎందుకనంటే ఇరవై ఎనిమిది శాతం ఎందుకు, అసలు ఈ నాలుగు స్లాబులు ఎందుకు, ఒక దేశం ఒక పన్ను ఒక మార్కెట్ అన్నప్పుడు ఒకే రేటు ఉండాలి కదా అన్నప్పుడు అరుణ్ జైట్లీ గారు ఒక మాట చెప్పారు, కంప్యూటర్స్ మీద స్లిప్పర్స్ మీద ఒకే రేట్ వేస్తే ఎలా అని. అంటే కామన్ మ్యాన్ సార్ చెప్పినట్టు కామన్ మ్యాన్ వాడే వస్తువుల మీద తక్కువ రేటు, మరి లగ్జూరియస్ గూడ్స్ అంటే దానికి పన్ను కట్టే కెపాసిటీ ఉన్నవాళ్ళు, అంత విలువైన వస్తువులు వాడుతున్న వాళ్ళు, గుట్కా తాగేవాళ్ళు, గుట్కా తీసుకున్న వాడికి ఇరవై ఎనిమిది శాతం ఏంటంటే నలభై శాతం వేయాలి కదా, దాన్ని సిన్ గూడ్స్ అంటారు. సిగరెట్లు తాగేవాడు వద్దురా నాయనా ఆరోగ్యం పాడవుతుందిరా తాగద్దురా అంటే తాగుతాడు, అందుకనే నలభై శాతం దాన్ని సిన్ గుడ్స్ అంటారు. సో ఆ విధంగా ప్రభుత్వం నాలుగు స్లాబుల్ని ఇప్పుడు రెండు స్లాబ్లు జిఎస్టీ సంస్కరణలో ముఖ్యంగా వచ్చినటువంటి మార్పు ఏంటంటే రెండు స్లాబ్స్. ఈ రెండు స్లాబ్స్ మరి ప్రధానమంత్రి గారు రెడ్ ఫోర్ట్ నుంచి ఇండిపెండెన్స్ డే అడ్రస్ చేస్తూ దివాళీ గిఫ్ట్గా ఇస్తామని చెప్పారు. కానీ మన మేడం నిర్మలా సీతారామన్ గారు మరి ఆమె దాన్ని విజయదశమికి ముందునే, సార్కి అందరికి తెలుసును, విజయదశమికి ముందునే దాన్ని అనౌన్స్ చేయడమే కాదు, మరి జిఎస్టీ అనేది ప్రతి షాప్లోనే కనపడింది, జిఎస్టీ రేటు తగ్గించబడింది, మీరు వస్తువు వచ్చి కొనుక్కోండి అని. ఒకప్పుడు బొమ్మన్న చందన బ్రదర్స్ లేకపోతే you know automobile shop వాళ్ళు up to fifty percent up to twenty percent discount. ఇప్పుడు జిఎస్టీ రేటు నలభై ఎనభై ఇరవై ఎనిమిది శాతం ఉంది, పద్దెనిమిది శాతం అయింది, పన్నెండు శాతం ఐదు శాతం అని చెప్పి షాప్స్కి జిఎస్టీ రేటు ద్వారా ఆటోమొబైల్ సేల్స్ మరి టీవీ రిఫ్రిజిరేటర్స్ అదేనండి సంస్కరణలు. ఆ సంస్కరణల ఫలితాలు సార్ చెప్పినట్టు అందుతున్నాయి. చాలా మందిలో అపోహ ఉండేది ఏంటంటే రేట్లు తగ్గినాయి కదా, మరి పోలవరం ప్రాజెక్ట్ ఉంది, మరి అమరావతి వస్తుంది, మరి మేజర్గా సోర్సెస్ మరి ప్రభుత్వానికి జిఎస్టీ పన్ను పన్ను రాబడి తగ్గితే మరి ఎట్లా అనేది ఒక ప్రశ్నార్థకము. కానీ ఆ ప్రశ్నార్థకం ప్రశ్నగా మిగిలిపోలేదు, దానికి జవాబు మీరే ఇచ్చారు. ఎక్కువ టీవీలు కొని, ఎక్కువ రిఫ్రిజిరేటర్లు కొని, కొన్ని కార్లు కొని ఆ ప్రభుత్వ ఆదాయం ఇంచుమించు రెండు ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల నుంచి కోట్ల నుంచి రెండు రెండు లక్షల కోట్ల వరకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో రావడం జరిగింది. మరి ఇంకొకసారి ఇంకొక మాట ఏం చెప్పదలుచుకున్నానంటే, ఎప్పుడైతే పన్ను రేటు తగ్గుతుందో పన్ను ఆ ఆదాయం పెరుగుతుంది, ఆ వస్తువుల డిమాండ్ పెరుగుతుంది. ఫస్ట్ వస్తువుల డిమాండ్ పెరుగుతుంది, ఎందుకంటే తక్కువ ధరకు లభిస్తున్నాయి కాబట్టి డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరగడం వలన వస్తువు కొనేవాళ్ళ సంఖ్య పెరుగుతుంది. వస్తువు కొనేవాళ్ళ సంఖ్య పెరగడం వలన ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. కొత్త పరిశ్రమలు రావడం వలన జిఎస్టీ పన్ను కట్టే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను కదా, అరవై ఐదు లక్షల నుంచి ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్లకు వచ్చిందని. ఆ ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్లు రెండు కోట్లకి అతి వేగంగా వెళుతుంది. Speed and governance of delivery Chandrababu Naidu గారు. చంద్రబాబు నాయుడు గారే ఈ జిఎస్టీ అవుట్ రీచ్, ఈ ఫల అంటే జిఎస్టీ ముఖ్య ఉద్దేశం ఏంటి, ప్రధానమంత్రి గారు తీసుకొచ్చి అవుట్ రీచ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయం కర్నూలులో. సో దాన్ని అందిపుచ్చుకునే ఆ స్పిరిట్ని తీసుకునే మేము నిన్న ప్రొద్దుటూరులో, ఈరోజు కర్నూలులో, మరి విశాఖపట్నంలో, రాజమహేంద్రవరంలో, మరి విజయవాడలో మా ఆఫీసెస్ ఉన్నాయి. వెళ్ళిన ప్రతి చోట మరి మీ అందరినీ కలిసి చార్టెడ్ అకౌంట్స్నే కాదు, మరి కన్సల్టెంట్స్నే కాదు, అడ్వకేట్స్నే కాదు, పారిశ్రామికవేత్తల్ని, మరి ఈ దీన్ని మళ్ళీ సోషల్ మీడియాలో కూడా పెట్టి న్యూస్ పేపర్స్ ద్వారా మీ అందరికీ ఈ దాని ద్వారా మీరు తద్వారా లాస్ట్ మైల్లో ఉన్నటువంటి మరి ఫార్మర్ అయితేనేమి, సన్నకారు రైతు అయితేనేమి, మరి అక్కడ ఉన్నటువంటి వర్తక వ్యాపారి అయితే మీ వస్తువులు కొనే మీరు చెప్పాలా, దీనివల్ల ఈ లాభం ఉంది. మీరు జిఎస్టీ పన్ను ఆదాయం పెంచడం వలన ఒక మంచి రోడ్డు హైవే, ఒక మంచి రైల్వే లైను, భోగాపురం పోర్టు, మరి సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, సడక్ యోజన అంటే గ్రామాల్లో రోడ్లు, మంచి రోడ్లు, ఇవి పథకాలన్నీ మీకు తెలుసు. దాన్ని ఏమంటారు క్లుప్తంగా చెప్పాలంటే physical and social infrastructure. So G S T ఆదాయం పెరిగితే మన మన లక్ష్యం ఏంటంటే మూడో ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదగాలి. ఎంత త్వరగా ఎదిగితే Viksit Bharat twenty forty seven. G S T is the major instrument for us to realize our dream of emerging third world economy and developed economy by twenty forty seven. Thank you so much.